మునక్కాయ సాంబార్ రెసిపీని తలుచుకోగానే నాకు ఒకటే గుర్తొస్తుందండి. పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా అన్నట్లు సాంబారులందు మునక్కాయ సాంబారు వేరయ్యా అన్నట్లు అనిపిస్తుంది అనమాట. ఎంతో రుచిగా ఉండేటువంటి మునక్కాయ సాంబార్ రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఇంకా బాణలు పెట్టేసుకున్న ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, అదేవిధంగా ఒక టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని అది ఫ్రై అవుతుండగా నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసుకున్నాం. అదేవిధంగా ఒక మీడియం సైజ్ ఆనియన్ చీలికల్లో కట్ చేసుకుని వేసుకున్నామండి. ఈ ఆనియన్స్ అన్ని కూడా కొంచెం వడిలినట్టు లైట్ గా కలర్ మారుతున్నప్పుడు ఒక మూడు మీడియం సైజ్ మునక్కాయలని ఈ విధంగా కట్ చేసుకున్నామండి. అది యాడ్ చేసేసుకున్న టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర టీ స్పూన్ కారం వేసేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని ఆరెంజ్ సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకుంటామండి. దాని నుంచి తీసినటువంటి చింతపండు జ్యూస్ పట్టేస్తుంది మొత్తం, అది యాడ్ చేసేసుకున్నాము. తర్వాత సరిపడా వాటర్, అంటే ఆల్మోస్ట్ నేను ఒక గ్లాసు యాడ్ చేసుకున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ ను కూడా యాడ్ చేసేసుకుంటామండి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మిక్స్ చేసేసుకుని మునక్కాయలు సాఫ్ట్ అయ్యే వరకు ఉడకనేస్తాం అనమాట మూత పెట్టేసి. అసలు ఎంత టేస్టీగా ఉంటాయంటే నేను చెప్పలేను. అదొక మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఆ చింతపండు వాటర్లో ఉడికినటువంటి మునక్కాయలకి పులిహోర టైప్ ఆఫ్ టేస్ట్ లాగా అనిపిస్తుంది. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ మునక్కాయలు చక్కగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఒక కప్పు కందిపప్పుని నేను ఉడికించుకుని మెదుపుకుని పెట్టుకున్నాను, అది యాడ్ చేసేసుకుంటున్నాను నేను ఇక్కడ. యాడ్ చేసుకుని ఇంకొంచెం వాటర్ని ఆ మిక్సీ జార్ని తులుపుకుని యాడ్ చేసుకున్నానండి. సాంబార్ అనేది మీకు ఎంత తిక్కుగా కావాలి, ఎంత తిన్గా కావాలనే దాన్ని బట్టి మీరు వాటర్ని యాడ్ చేసుకుంటారు. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుని మూత పెట్టేసుకుని five to ten minutes low to medium ఫ్లేమ్లో చక్కగా బాయిల్ అవనిస్తామండి. అద్భుతమైన రుచితో మునక్కాయ సాంబార్ రెడీ అయిపోతుందండి. ఇంకా దాని కాంబినేషన్లో నేను సింపుల్ ఆమ్లెట్ని వేసేసాను. ఇంకా వేడి వేడి రైస్లో సర్వ్ చేసేస్తున్నానండి. ఈరోజు తోటకూర వేపుడు చేశాను కదా, అది ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా మునక్కాయ సాంబారు విత్ ఆమ్లెట్ అండి, చాలా యమ్మీగా ఉంటుంది, ట్రై చేయండి.